హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. కొంచెం లేట్ అయిందండి వీడియోస్ పెట్టడం. చాలామంది మనకు ఫోన్లు చేసి అన్న ఏంటన్నా వీడియోస్ రావట్లేదని అడుగుతున్నారు. కొంచెం చిన్నపిల్లలు కాబట్టి కొంచెం డిలే చేశాము, అంతేగాని వీడియోస్ ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయండి. ఆల్రెడీ కొంచెం వర్షం కారణం కూడా కొంచెం డిలే అయింది. రేపటి నుంచి మనం పిల్లల వీడియోస్ ఎప్పుడు డైలీ ఉంటాయండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ ఒక పట్టాను ప్లస్ ఒక కన్నె పెట్టను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. అస్సలు పట్టా అయితే సూపర్గా ఉంటుందండి, మనం చెప్పడం కాదు. మన గీరాకు వచ్చిన పిల్ల మంచి అవుట్పుట్, మంచి వెన్ను బారు గల పిల్ల. అసలు అది ఎంత బారు ఉంటుందో చూడండి, మెట్టబాటు సూపర్గా ఉంటుంది పిల్ల వచ్చేసి. మంచి డబుల్ బాడీ వచ్చేదండి. దగ్గర దగ్గర ఎనిమిది నెలల వయసు ఉంటుంది. బరువు వచ్చేసి ఒక మూడు కిలోలు ఉంటుందండి. అలాగనే కన్నె పెట్ట వచ్చేసి తొక్కుడుకు రెడీగా ఉందండి. మనం తీసుకెళ్ళి మనకు మంచి అవుట్పుట్ కావాలనుకున్నప్పుడు అదే బ్రీడర్ చేత తొక్కించుకోవచ్చు. మంచిగా ఉందండి పెట్ట వచ్చేసి, టూ టాప్గా ఉంటుంది. సీతా పెట్ట వచ్చేసి సూపర్గా ఉంటుంది పెట్ట. అది కూడా బరువు వచ్చేసి ఒక రెండున్నర ఉంటుందండి బరువు వచ్చేసి. మంచి వాటం అండి, మంచి హెవీ వాటాలు వచ్చాయి రెండు కూడా మంచి హెవీ వాటాలు, మంచి రీజనబుల్లో ఇస్తున్నాను. అసలు టాప్గా ఉంటాయి ఈ రెండు కలిపి. వీటి ప్రైస్ వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు అసలు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. మంచిగా ఉంటాయి అసలు రెండింటిని కనుక తీసుకొని మన ఇంటి ముందు అలా తిరుగుతూ ఉంటే సరదాగా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. కన్నె పెట్టెలు కావాలి కావాలని అడిగే వాళ్ళకు మంచి వినియోగించుకోవచ్చండి. అలా ఉంటే పిల్లలు వచ్చేసి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.